లోపలికి వెళ్దామంటే సెక్యూరిటీ వాళ్ళు వదలలేదన్నమాట లోపలికి. సో ఇక్కడి నుంచి నేను కవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో లోపల పేషెంట్లు చాలామంది ఉంటారు కాబట్టి మనకు లోపలికి అయితే అలౌ లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి వీణా మందిర్ అంట. ఇది వచ్చేసి వీణా మందిర్, చూడొచ్చు మీరు ఎంత పెద్ద. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్రికెట్ స్టేడియం అనమాట, పుట్టపర్తిలో క్రికెట్ స్టేడియము. సో టైమింగ్ వచ్చేసి చూడండి 10 to 11:30 ఉంది. సో ఇప్పుడైతే లోపలికి వదలరంట స్టేడియం ఇది.
Audio Jungle.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు పుట్టపర్తి టౌన్ మొత్తం ఒక వీడియో అయితే కవర్ చేద్దాం రండి. సో ఎలా ఉంటుందో పుట్టపర్తి మొత్తం అంతా కూడా నేను మొత్తం ఏది వదలకుండా రోడ్లు అంతా కూడా కవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయండి చూడండి, వీడియో చాలా. సో వర్షం పడుతుంది, మొత్తం తడిచిపోయినా. పుట్టపర్తి మొత్తం అంతా కూడా టౌన్ మొత్తం ఒక వీడియో అయితే కవర్ చేస్తాను, ఏది వదలకుండా అంతా కూడా కవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా ఇప్పుడు పుట్టపర్తి టౌన్ ఎలా ఉంటుందో అంతా కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో లేట్ చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనము పుట్టపర్తికి ఎంట్రీ అవ్వగానే మనకి కనపడేది ఈ రాజభవనం అన్నమాట. రాజభవనం, ఇంద్రభవనం అని కూడా అనొచ్చు. కానీ దీన్నైతే ఇది రాజభవనం అయితే కాదు, ఇది ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. శ్రీ సత్యసాయి బాబు గారు పేదవారి కోసం కట్టించినటువంటి హాస్పిటల్. మనం బయట నుంచి కనుక చూస్తే దీన్ని హాస్పిటల్ అని ఎవరు అనుకోరు, ఒక గుడిలా కనపడుతుంది. కానీ ఇదైతే హాస్పిటల్ అనమాట. పేదవారి కోసం ఉచితంగా వైద్యం అయితే ఈ హాస్పిటల్లో చేస్తారు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సత్యసాయి బాబు గారు ఉచితంగా వైద్యాన్ని అయితే పేదవాళ్ళకు అందిస్తున్నారు. సత్యసాయి బాబు గారు చనిపోయినా కూడా ఇప్పటికీ కూడా ఉచితంగా వైద్యం అయితే ఆ ట్రస్ట్ ద్వారా మనకి పేదవాళ్ళ కోసం అందిస్తున్నారు. ఇక్కడ కనపడేది శివదర్శన్ ఆర్ట్ గ్యాలరీ, శివలింగం రూపంలో దేవాలయం. ఇది కూడా పుట్టపర్తికి ఎంట్రీలో స్టార్టింగ్ అయితే ఉంటుంది. ఇందులో ఎయిర్పోర్ట్ ఇదే. సో ఇక్కడే ఫ్లైట్ ల్యాండ్ అయ్యేది. చూడు, అదే చూడండి, సుమారు అంటే ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఫ్లైట్ ల్యాండ్ అయ్యి స్టాప్ అవ్వడానికి, అంత దూరం ఉందన్నమాట. ఇది రోడ్డు, ఫ్లైట్ ల్యాండ్ అయ్యే రోడ్డు ఇది.
మనకి పుట్టపర్తిలో ఎక్కడ చూసినా కూడా మనకి సాయిబాబా ఫొటోసే కనపడుతుంటాయి. చూడండి, ఇదే సాయిబాబా ఫొటోసే కనపడతాయి అన్నమాట మనకి ఎక్కడి నుంచి ఎక్కడ చూసినా కూడా. పుట్టపర్తిలో మాత్రము చూడండి, సుమారు అంటే ఇప్పటికి ఒక 2 కిలోమీటర్లు వచ్చినాము. సో అంత లెంత్ ఉందన్నమాట ఫ్లైట్ ల్యాండ్ అయ్యి స్టాపింగ్ ప్లేస్కి వెళ్ళడానికి.
ఎయిర్పోర్ట్ వచ్చేసి చిన్న ఎయిర్పోర్ట్ అనమాట. నాకు తెలిసి మా ప్రపంచంలోనే చిన్న ఎయిర్పోర్ట్ ఏదైనా ఉంది అంటే ఈ సత్యసాయి ఎయిర్పోర్టే అనుకుంటా అని నేను అనుకుంటున్నా. సో మీకు తెలిసుంటే దీనికంటే చిన్న ఎయిర్పోర్ట్ ఇంకొకటి ఉంది అని మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఒక్క ఫ్లైట్ మాత్రమే ఇక్కడ ల్యాండ్ అవ్వగలదు పుట్టపర్తిలో సత్యసాయి ఎయిర్పోర్ట్లో.
చూస్తున్నారు కదా సత్యసాయి ఎయిర్పోర్ట్ ఇదే friends airport.
Sathya Sai airport. So ఇక్కడ ఫ్లైట్ ల్యాండ్ అవుతావో లేదో తెలీదు. సాయిబాబా గారు ఉన్నప్పుడైతే ల్యాండ్ అయ్యేవి, ఎందుకంటే అవుట్ ఆఫ్ నుంచి వస్తారనమాట ఆయన్ని చూడడానికి. సో వారి కోసం సాయిబాబా గారే కట్టించినటువంటి ఎయిర్పోర్ట్ ఇది, సత్యసాయి ఎయిర్పోర్ట్. ఇది ఎయిర్పోర్ట్ రోడ్డు పుట్టపర్తి.
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి చూడండి, పెద్ద పెద్ద వీణలతో కట్టినటువంటి బిల్డింగు. ఇది వీణా మందిర్, ఇది పుట్టపర్తిలో ఉంటుంది. ఇది సత్యసాయి డిస్టిక్ పుట్టపర్తి. ఇది వీణా మందిర్ అనమాట పుట్టపర్తిలో.
మనము పుట్టపర్తిలో ఎక్కడి నుంచి ఎక్కడ చూసినట్టు కూడా గుడిలా గోపురాల్లా కనపడే ఇల్లులే ఉంటాయి. అలాగే శ్రీ సాయి అనే పేరుతోనే ఏ షాప్ పేరైనా కూడా స్టార్ట్ అయి ఉంటుంది అనమాట ఈ పుట్టపర్తిలో మాత్రము. ఆ సాయిబాబా పేరుతోనే పేర్లు అయితే ఇక్కడ ఉన్న షాపులకు కావచ్చు, స్కూళ్ళకి కావచ్చు, దేనికైనా సాయి సాయి అనే పదంతోనే స్టార్ట్ అవుతాయి. ఎయిర్పోర్ట్ రోడ్డు దాటుకొని మనం ఇప్పుడైతే టౌన్లోకి అయితే వచ్చినాము. పుట్టపర్తి టౌన్ లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాము ఇప్పుడు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్లో ఒక మోటో వ్లాగ్ మాదిరి ఈ వీడియో అయితే చేయబోతున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తా.
ఫ్రెండ్స్, పుట్టపర్తిలో ఏ ప్లేస్ చూడాలన్నా కూడా 10 to 12, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి 4 to 6 timing అయితే ఉంది. సో అందుకోసమని మేము వెళ్ళడానికి కుదరలేదు, రాంగ్ టైంలో వెళ్ళామన్నమాట. 12 ఆ టైంలో మేము వెళ్ళాము. సో ఎవరైనా ప్లాన్ చేసుకునే ఉంటే పుట్టపర్తికి, సో పొద్దున్నే ప్లాన్ చేసుకోండి. సో అప్పుడు అన్నీ కూడా లోపలికి వెళ్ళి చూసే అవకాశం అయితే ఉంటుంది. బాబా మందిరం కూడా అన్నీ కూడా ఏదైనా అంతే 10 to 12 timing అయితే ఉంటుంది.
చాలా బాగుంది కానీ
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్రికెట్ స్టేడియం అనమాట.
15 అవర్స్
పుట్టపర్తిలో క్రికెట్ స్టేడియము. సో టైమింగ్ వచ్చేసి చూడండి 10 to 11:30 ఉంది. సో ఇప్పుడైతే లోపలికి వదలరంట స్టేడియం ఇది.
చాలా బాగుంది. కొన్ని ఒక మ్యాచ్ కూడా ఆడిండాలి.
ఫ్రెండ్స్, పుట్టపర్తిలో క్రికెట్ స్టేడియం ఉంది అని నాకు ఈ వ్లాగ్ చేయడానికి వచ్చినప్పుడే తెలిసింది. నాకు ఇక్కడ క్రికెట్ స్టేడియం ఉందని తెలీదు. సో క్రికెట్ ఏ మ్యాచ్ జరిగిందో ఎవరైనా తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఏ మ్యాచ్ ఎప్పుడు జరిగినాయో నాకైతే తెలీదు. ఎయిర్పోర్ట్ ఉందని నాకు ముందే తెలుసు, కానీ క్రికెట్ స్టేడియం కూడా ఉందని ఇప్పుడే తెలిసింది. నాకు ఈ వ్లాగ్ చేయడానికి వచ్చినప్పుడే తెలిసింది. మేము ప్రజెంట్ అయితే స్టేడియం ఖాళీ ఉంది. సో లోపలికి వెళ్దామని ట్రై చేసాము, సెక్యూరిటీ వదలలేదన్నమాట లోపలికి. లోపలికి వదిలింటే మొత్తం అంతా కూడా స్టేడియం అంతా కూడా కవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటే, కానీ సెక్యూరిటీ జస్ట్ గేట్ వరకునే అలో చేశాడు, అంతకంటే ముందుకు అలో లేదన్నాడు. సో ఇక్కడున్న సెక్యూరిటీ కూడా హిందీలో మాట్లాడాడు అనమాట. సో అడిగితే ఇక్కడ ఏదైనా క్రికెట్ మ్యాచ్లు జరిగాయని అడిగితే సరిగ్గా చెప్పలేదన్నమాట సమాధానము. నాకు కూడా తెలీదు ఏ క్రికెట్ మ్యాచ్ జరిగిందని. సో మీకు తెలిసింటే కామెంట్ చేయండి. నేను సండే వెళ్ళాను, సో అందుకని సో చాలా టూరిస్ట్ ప్లేస్ కదా, సో సాయిబాబా మందిర్ అవన్నీ చూడడానికి చాలా దూరం వంటి వచ్చినారనమాట. ఇవంతా కూడా టూరిస్ట్ ప్లేస్ కాబట్టి వెహికల్స్ అన్నీ మొత్తం ఫుల్ పార్కింగ్ అంతా ఫుల్ అయి ఉంది చూస్తున్నట్టయితే.
ఫ్రెండ్స్ ఇదే అనమాట ప్రశాంతి నిలయం. సాయిబాబా ఇక్కడే అనమాట ఎక్కువ ఉండేది నేను ఉన్నప్పుడు.
సాయిబాబా సమాధి. సమాధి.
సమాధి దాంట్లోనేనా? ఇటు సైడ్ చూసుకుంటే ఆర్టీసీ బస్ స్టాప్ పుట్టపర్తిలో.
యూనివర్సిటీ అది. యూనివర్సిటీ స్కూల్ కాదు ఇది, యూనివర్సిటీ ఇది.
పక్క చూడండి పెద్ద పార్కు. సో ఈరోజు సండే వచ్చినాం, అందుకోసం ఎంతమంది జనాలు వచ్చినారో సండే పార్క్లోకి.
ఉన్నారా?
ఇటుకు వచ్చినా ఒకసారి అదే ఈశ్వరమ్మ వారి సమాధి
ఇదే అనుకుంటా కదా. ఓ ఈవినింగ్
వచ్చేసి ఈశ్వరమ్మ వారి సమాధి. బాబా ఉన్నారు కదా, పుట్టపర్తి సాయిబాబా, సాయిబాబా వారి అమ్మవారి సమాధి అనమాట పుట్టపర్తిలో. ఈశ్వరమ్మ వారి సమాధి చూడండి. ఇక్కడ సాయి కృష్ణ ఇటాలియన్ రెస్టారెంట్ చూసారా? ఇక్కడ పుట్టపర్తిలో ఇటాలియన్ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే అవుట్ ఆఫ్ నుంచి ఇక్కడ పుట్టపర్తికి సాయిబాబాని దర్శించుకోవడానికి చాలామంది వస్తుంటారు కాబట్టి సో అన్ని కంట్రీల రెస్టారెంట్లు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట పుట్టపర్తిలో.
అట్లా వచ్చినట్టు తీస్తారు.
ఫ్రెండ్స్, చూశారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటా. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లే, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.